లైట్ the.
Hi అండి, నమస్తే. చారీ మొబైల్స్ అందరు ఎలా ఉన్నారండి? మరొకసారి వినియోగదారులందరికీ నమస్కారం అండి. మన చారీ మొబైల్స్లో అయితే కొత్త స్టాక్ వచ్చింది ఈరోజు. మీకు అందరికీ ఒకసారి పరిచయం చేయాలని చూపిస్తున్నాను. చాలా రోజులు నుండి వీడియో పెట్టమని అడుగుతున్నారు. మన దగ్గర స్టాక్ తక్కువ ఉండడం వల్ల పెట్టడం లేదు. మీకు తెలుసు కదా, మేము ఎటువంటి మొబైల్ షాపులతో అయితే తీసుకోము, కస్టమర్తోనే తీసుకుంటాం. కస్టమర్తో తీసుకుంటే ఏమవుతుందంటే మనకి మెయిన్గా బిల్ వస్తుందండి. బిల్ వస్తుంది, కస్టమర్ ఐడి ప్రూఫ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి కస్టమర్తో తీసుకుంటాం. కాబట్టి స్టాక్ కొంచెం ఎక్కువ రావడం ఉంటే మేలు అని చెప్పి నేను వీడియో వీడియో పెట్టడం లేదండి. ఎందుకంటే ఒక ఫోన్ కోసం చాలామంది వస్తారు కదా, మళ్ళీ మేము వీడియో పెట్టిన తర్వాత స్టాక్ లేదంటే మీరు ఇబ్బంది పడతారు. అక్కడికి వచ్చిన తర్వాత స్టాక్ లేదని అంటారు. చాలామంది అదే ప్రయత్నం చేస్తారు. ఒక ఫోన్ ఉంటుంది, వీడియో అప్లోడ్ చేస్తారు, దానికోసం చాలా దూరం నుండి వచ్చి కస్టమర్లు చాలా ఇబ్బంది పడతారు. మన అలా అలా కాకోకుండా మన దగ్గర స్టాక్ ఉంటేనే పెడతామండి. మన దగ్గర అయితే కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చినాయండి. ప్రతి ఒక్క దానికి ఖచ్చితంగా బిల్లు ఉంటుందండి. బిల్లు, బాక్సు, చార్జరు, వ్యారంటీ అన్ని దాంట్లోకి ఉంటాయి. అన్నీ అండర్ వ్యారంటీలో ఉంటాయి. ఒకవేళ వ్యారంటీ లేకపోయినా కానీ మన చారీ మొబైల్ స్పెషల్ ఏం తెలుసు కదా, చిన్న అమౌంట్ పట్టుకొని రిటర్న్ తీసుకుంటామండి. మేము ఫోను మీకు అమ్మింటాం. ఫోను ఒక పది రోజులనో ఇరవై రోజుల్లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మేము రిటర్న్ తీసుకుంటాం. ఎక్కడ డెంట్లు కానీ స్క్రాచెస్ ఉండేవి కానీ ఓపెన్ చేసినవి కానీ ఉండవండి. మన షాప్లో ఏం స్పెషల్ మరొకసారి చెప్తాను. ఏమంటే కొత్తవి కొన్నా పాతవి కొన్నా ఎటువంటి సర్వీస్ సెంటర్కి సంబంధం లేకోకుండా మనం తీసుకున్న రోజు నుండి వన్ ఇయర్ వరకు మనమే ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం ఉంటే మనమే రిపేర్ చేయిస్తామండి. మీరు కళ్ళు మూసుకొని జెన్యూన్గా తీసుకోవచ్చు. బట్ ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. బాక్స్ మీద ఉన్న ఐఎంఈ నెంబరు, మొబైల్లో ఉన్న ఐఎంఈ నెంబరు చెక్ చేసుకొని తీసుకోండి. సేమ్ ఉంటేనే తీసుకోండి. బట్ ఖచ్చితంగా బిల్ ఇప్పించుకోండి. ఎక్కడ తీసుకున్నా కానీ బిల్ ఇప్పించి తీసుకోండి. కొత్త కూడా చాలా తక్కువ ధరకే వస్తున్నాయండి, పాత ఫోన్లే కాదు, తక్కువ ధరకే వస్తున్నాయి. ఓకేనండి. మన షాప్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, కమలానగర్, అనంతపురంలో కమలానగర్ ఏరియాలో రాజ్ టవర్ అని ఉందండి. రఘువీర టవర్ బ్యాక్ సైడ్ స్ట్రైట్కి వచ్చినామంటే ఇక్కడ ముత్యాల రెడ్డి డైరీకి క్రాస్ తిరిగే కాడ మన షాప్ అయితే ఉంది. పైన రాజ్ టవర్ వివేకానంద కాలేజీ ఉంది, కింద అయితే మొబైల్ షాప్ ఉంది. మన షాప్ పేరు వచ్చేసి Chari three sixty nine, Chari మూడు వందల అరవై తొమ్మిది అనే పేరు ఉందండి మన షాపు. మన షాప్ రెండు షాపులు ఉన్నాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇది కొత్త షాప్లో నేను ఉంటాను. ఈ రోజు నుండి స్పెషల్ ఆఫర్ ఏంటంటే వీడియో కంటిన్యూ చూడండి. మన షాప్లో అయితే ఏ మొబైల్ అయినా కొనండి, ఏ మొబైల్ అయినా కొనండి, తీసుకున్నప్పటి నుండి ఆరు నెలల వరకు కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకే మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకే ఇన్సూరెన్స్ ఇస్తున్నామండి. ఈ ఇన్సూరెన్స్ స్పెషల్ ఏమంటే ఒకవేళ మీరు వాటర్లో పడినా లేదా డ్యామేజ్ అయినా స్క్రీన్ పగలగొట్టుకున్నా ఫ్రీగా చేయిస్తామండి. ఎటువంటి డబ్బులు తీసుకోము. కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫస్ట్ ఎవరైతే మాకు ఇచ్చి రిసిప్ట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రం సిక్స్ మంత్స్ వరకు దాని సర్వీస్ బాధ్యత మాదండి. అంటే అది డ్యామేజ్ అయినా కానీ మీకు దగ్గరుండి మేము చేపించి ఇస్తాము. త్రీ డేస్ లోపల మీకు అది రిపేర్ చేసి ఇస్తామండి. ఓన్లీ త్రీ డేస్ లోపల కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. కొన్ని మొబైల్స్కి మాత్రమే ఉంటుంది, అంటే ఇలాంటి ఫ్లిప్ మొబైల్ అలాంటి దానికైతే ఉండదు. మీరు తీసుకునేటప్పుడు ఒకసారి మమ్మల్ని ఇన్సూరెన్స్ చేయిస్తారని అడిగితే మేమే చేయిస్తాం. మాది ఓన్ ఇన్సూరెన్స్ అండి. అది మూడు వందల అరవై తొమ్మిది రూపాయలే. మా షాప్ పేరు మూడు వందల అరవై తొమ్మిది కదా, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకే మీకు డ్యామేజ్ ప్రొటెక్షన్ అనేది వస్తుంది మన దగ్గర. ఓకేనండి.
మొత్తం ఈరోజైతే కొత్త కొత్త స్టాక్ వచ్చిందండి. మన దగ్గర ఖచ్చితంగా కొత్త మోడల్స్ ఉంటాయండి. ఇది చూడండి, నిన్న మొన్ననే రిలీజ్ అయింది Galaxy A fifty six intelligence phone ఉంది. Twelve G B RAM, two fifty six G B. ఇది కేవలం మీకు ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే వస్తుందండి. Thirty six five hundred, forty five ఉందండి. ఇది చాలా బాగుంది, నీట్ కండిషను. అలాగనే నథింగ్ నథింగ్ త్రీ అండి, మొన్ననే రిలీజ్ అయింది. ఇది కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. రేట్ చెప్పడం లేదు, షాప్ దగ్గరకు రండి, చాలా తక్కువ రేటుకే ఇస్తాను ఇది. ఓకేనండి. Two fifty six version deal of the day అండి. యూట్యూబ్లో ఎవరైనా చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా వ్యారంటీ కూడా ఉంది. ఇది కస్టమర్ వచ్చేసి అబ్రాడ్ కంట్రీ నుండి వచ్చినారండి. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక మొబైల్ తీసుకొని వచ్చారంట, విత్ బిల్ ఉంది. నేను బిల్లు లేకుండా అయితే తీసుకోను. ఇది వచ్చేసి కాల్ రికార్డ్ ఆప్షన్ ఒకటి లేదు, మన దగ్గర అయితే బిల్లు ఉంది. ఇంకా ఇది వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఎప్పుడు తీసుకున్నాడంటే ఐదో తారీఖు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నాడు, ఇరవై ఎనిమిదిలో. చాలా బాగుందండి, నీట్గా ఉంది. Special edition S twenty four ultra deal of the day కేవలం సిక్స్టీ టూ థౌజండ్ మాత్రమే, అరవై రెండు వేల రూపాయలు మాత్రమే అండి. ఇది చాలా నీట్గా ఉంది. ఓకేనా. దీనికి కూడా బిల్లు బాక్సు అన్నీ ఉన్నాయి. దీంట్లో ఏమంటే కాల్ రికార్డింగ్ లేదు. శాంసంగ్ అండి. ఈ విధంగా అయితే మన దగ్గర S twenty five S twenty four అల్ట్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఎస్ ట్వంటీ ఫోర్ ప్లస్ అండి, మొన్న ఒకటి ఉంటే అమ్మినాము, చాలా బాగుంది ఇది. ఇది S twenty five plus, S twenty five plus five twelve G B అండి. ఇది ఫైవ్ ట్వెల్వ్ జీబీ. ఇది కేవలం ఓన్లీ ఎయిట్ డేస్ ఫోన్ అండి. ఇది అంటే ఎయిట్ డేస్కి బిల్ వా వాడలేదండి, ఒకటి బిల్ ఒకటి అయ్యింది. తర్వాత ఆయన ఐఫోన్లోకి చేంజ్ అయినాడు కస్టమరు, క్యాష్తో కొన్నారండి, క్యాష్ బిల్ ఇది. ఇది వచ్చేసి కేవలం మీకు సెవెంటీ సెవెన్ థౌజండ్కి మాత్రమే ఇస్తానండి. సెవెంటీ సెవెన్ థౌజండ్కి మాత్రమే ఇస్తాను. దీనికి వచ్చి కంపెనీ పౌచెస్ కూడా ఉన్నాయండి, రెండు శాంసంగ్ ఒరిజినల్ పౌచెస్లు ఉన్నాయి దీనికి. ఓకేనండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పి కొన్నిటికి రేట్లు చెప్పడం లేదు, మన దగ్గరికి రాండి, చాలా మోడల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, మీరు షాప్లో దొరకటం లేదు అనుకుంటారు. మన దగ్గర వచ్చేసి ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో అండి. ఇవి ఖచ్చితంగా బిల్లు ఉంటుంది దీనిలో కూడా, అన్ని క్యాష్ బిల్ అండి, ఇవి క్యాష్తో కొన్న బిల్లులు. ఇది ఫైవ్ ట్వెల్వ్ జీబీ వర్షన్. దగ్గర దగ్గర నా దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఫోన్లు ఉన్నాయండి. ఎక్స్ ఎక్సలెంట్ ఫోన్ అండి ఇది. I P sixty eight, I P sixty nine, ఆరు వేల M H battery, camera clarity excellent వస్తుందండి ఇది. అన్ని ఫిఫ్టీ మెగా పిక్సెల్ వస్తాయి, చాలా బాగుంటుంది. దీని గురించి ఒక ఒక పదహైదు నిమిషాలు వీడియో తీసినా తక్కువే మాట. అటువంటి కెమెరా క్లారిటీ గల మొబైల్ ఇది ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో. ఇది వచ్చేసి మనకు బెస్ట్ ప్రైస్ వస్తుంది, seventy two థౌజండ్కే వస్తుందండి.
Seventy two thousand
ఇంకా సెవెంటీ వన్ ఉంది, సెవెంటీ ఉంది, సెవెంటీ టూ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది. అంటే డేస్ని బట్టి రేట్లు మారుతుంటాయి. ఓకేనండి. మన షాప్ని సంప్రదించండి, చారీ త్రీ సిక్స్టీ నైన్, మరొకసారి చెప్తున్నా, చారీ త్రీ సిక్స్టీ నైన్. ఓకేనండి. అలాగే వచ్చేసి డీల్ ఆఫ్ the day అండి. మనం ఒకసారి పెట్టినప్పుడు చాలామంది ఐకు వన్ ప్లస్ థర్టీన్కి అయితే కాల్ చేసినారు. మనం ఆ రోజు అయితే యాభై నాలుగు వేల రూపాయలు పెట్టినాము, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు వచ్చేసి కేవలం మరోసారి వినండి, డీల్ ఆఫ్ the day, ఇది కూడా YouTube deal of the day. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన షాప్కి అయితే వస్తారో వాళ్ళకి కేవలం యాభై రెండు వేల రూపాయలకి twelve G B two fifty six G B అండి. Twelve G B two two fifty six G B యాభై రెండు వేల రూపాయలకి, ఇంకా లెవెన్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఓకేనా.
One plus thirteen. అదేవిధంగా మన దగ్గర అయితే five twelve G B seal cut ఉందండి. ఇది కూడా మీకు అరవై నాలుగు వేల రూపాయలకే వస్తుంది. మార్కెట్లో డెబ్బై ఏడు వేల రూపాయలు ఉందండి. కొత్త ఫోన్ అండి ఇది, ఓకేనా? ఈ విధంగా అయితే మంచి మంచి ప్రైజెస్కి అయితే మన దగ్గర ఉంటాయి. మన దగ్గర స్పెషల్ ఏమంటే అమ్మిన తర్వాత చేతులు అయితే తుడుచుకోమండి, ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏదైనా మీకు ఒకవేళ నచ్చలేదంటే కూడా మేము రిటర్న్ తీసుకుంటాం. అన్నిటికీ బిల్లు బాక్స్ ఉంటుంది. అది కూడా చెప్పినాం కదా, డ్యామేజ్ ప్రొడక్షన్ మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాను. మధ్యతరగతి వాళ్ళకి, బీద వాళ్ళకి చాలామంది ఫోన్ లేవంటున్నారు. మనమైతే ఫోర్ జీ వచ్చేసింది, అవన్నీ వెళ్ళిపోయి ఇప్పుడు స్టార్ లింక్, శాటిలైట్ నెట్వర్క్ కూడా వస్తుంది కదా, వాటితో పోటీ పడాలని చెప్పి మనం కూడా ఫైవ్ జీ ఫోన్లు అందరికీ అందుబాటులో ఉండాలా, అందరు ఫోన్ వాడాలా, నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలని చెప్పిస్తున్నామండి. ఐక్యూ సిరీస్ అండి, జెడ్ సిక్స్, ఇది ఫైవ్ జీ ఫోన్ కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే. మళ్ళీ వినండి, విత్ బాక్సు, బిల్లు, చార్జర్ అన్నీ ఉంటాయండి. అన్నిటికీ ఒరిజినల్ చార్జర్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఐక్యూ చార్జర్ ఉంది. కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే మనం ఇస్తున్నాం. బట్ ఏమంటే ఎక్కువ ఉండవు ఇవి, కొన్ని మాత్రమే ఉంటాయండి, ఎందుకంటే కస్టమర్లు తక్కువకి ఇవ్వరు కదా. వై సెవెంటీ ఫైవ్ అండి, వివో ఒకప్పుడు ఇరవై వేల రూపాయల ఫోను కేవలం ఏడు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. ఇది కూడా ఫైవ్ జీ ఫోన్, ఓకేనండి. ఈ విధంగా అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇది చూడండి, జస్ట్ టూ డేస్ ఫోన్ అండి, ఫోర్టీన్ సి ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలే.
Four one twenty
సూపర్ సూపర్ ఆఫర్. ఎంత అండి? ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకి four G B one twenty eight G B, ఇంకా పదకొండు నెలల పదహారు రోజులు వ్యారంటీ ఉంది. ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకే, బార్గెన్ ఏమి ఉండదు, ఫిక్స్ రేట్ అండి. చాలా బాగుంది ఫైవ్ జీ ఫోన్. ఇలా తక్కువ ధరలకే మన షాప్లో అయితే లభిస్తాయి. ఇంకా ఇదే విధంగా కేవలం మన దగ్గర కొంతమంది కస్టమర్లు మాకు వద్దంటే కూడా ఇచ్చిపోతుంటారు, అలాంటివి కండిషన్ ఉంటే తీసుకుంటాము. కేవలం ఇది మూడు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే four G handset, four G B RAM, sixty four G B. ఇలా తక్కువ ధరకి ఉంటాయి, హైయెస్ట్ ధరకి ఉంటాయి. మోటోరోలా అండి, Motorola G sixty four five G phone, twelve G B RAM, two fifty six G B అండి, బడ్జెట్ మొబైల్.
G sixty four twelve G B RAM two fifty six twelve thousand five hundred
ఇది కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే వస్తుంది.
మార్కెట్లో eighteen thousand
మార్కెట్లో వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలకు ఉందండి. ఈ విధంగా అయితే మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఫ్లిప్ ఫైవ్ అండి, ఇది కూడా YouTube deal of the day. చాలా నీట్గా ఉంది. పెద్ద ఫోన్లు వాడి విసుగొచ్చి అప్పుడప్పుడు ఫోన్ వాడుకోవాలి, మంచి క్లారిటీ ఉండాలి, మంచి performance, eight gen two processor, చిన్నగా జోబులో పెట్టుకోవడానికి నీట్గా ఉండాలంటే కేవలం ముప్పై ఆరు వేల రూపాయలకే అండి.
eight G B RAM
ఒకప్పుడు ఎయిటీ ఫైవ్ థౌజండ్ అండి ఇది. ఇప్పుడు కూడా మార్కెట్లో ఫ్లిప్కార్ట్లో డెబ్బై వేల రూపాయలు ఉంది. కేవలం నీట్గా ఉందండి కండిషన్, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. మేము కూడా కింద కింద పడుకోకుండా, డెంట్లు పడుకోకుండా ఏదైనా తీసుకొస్తే సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాము షాప్ తరపున. చాలా నీట్గా ఉంది, కేవలం ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే. నైన్ ఆర్టీ అండి, ఒకప్పుడు వన్ ప్లస్లో నంబర్ వన్ సేలింగ్ అండి ఇది, ఒక two years back. Neat condition ఇది. దీనికి ఏదైనా లైన్ గీన్ వచ్చినా కానీ లైఫ్ టైం మార్చిస్తామన్నారు, అంటే త్రీ ఇయర్స్ మార్చిస్తారు, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా deal of the day, YouTube deal of the day. ఇది కేవలం పద్దెనిమిది వేల రూపాయలకే వస్తుందండి. ఇది twelve G B RAM, two fifty six G B,
twelve G B RAM Twelve G B.
Okay అండి, మార్కెట్లోకి వచ్చేసి ఏఐ కాన్సెప్ట్తో వివో వాళ్ళు రిలీజ్ చేసినారు. వి ఫిఫ్టీ సూపర్ ఉందండి ఫోన్. ఇది కూడా four days phone అండి, only four days phone.
Four days five twelve G B, five twelve G B,
ఇది వచ్చేసి ఫైవ్ ట్వెల్వ్ జీబీ అండి. ఎవరైనా యూట్యూబర్ కానీ డేటా ఎక్కువ వాడేటోళ్ళకి మంచి ఫోన్ అండి. ఎంత వస్తుంది Hemant?
thirty five thirty five thousand five hundred వస్తుంది.
ఇది వచ్చేసి కొత్తది వచ్చేసి ఫార్టీ టూ ఉందండి, థర్టీ ఎయిట్ ఉందా, forty two ఉంది.
Forty two
కేవలం మీకు ముప్పై ఐదు వేల రూపాయలకే వస్తుంది. ఇది కూడా వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది. వ్యారంటీ అంటే ఈ బిల్లు ఇస్తాము, సర్వీస్ సెంటర్కి పోండి అని ఏం చెప్పమండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మా దగ్గరకు తీసుకురండి, దగ్గర మా స్టాఫ్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీకు రిపేర్ చేయించి ఇస్తారు. అంతవరకు మీకు వాడుకోవడానికి మొబైల్ కూడా ఇస్తాం మేము. ఓకేనండి.
రెండు twenty four
అదేవిధంగా మన దగ్గర అయితే వి ఫార్టీ అండి, eight one twenty eight G B.
eight one twenty eight
ఇవి కూడా అండర్ వ్యారంటీలో ఉన్నాయి, అన్నిటికీ బిల్లు ఉంటాయి.
four months
four months phones అండి, కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఓకేనండి, ఇరవై నాలుగు వేల రూపాయలకే మంచి ఫోన్ వస్తుంది మన దగ్గర. తర్వాత వచ్చేసి మన దగ్గర చూడండి G eighty five twelve G B RAM two fifty six G B.
పద్నాలుగు
ఇది కేవలం మీకు పద్నాలుగు వేల రూపాయలకే మోటార్లు అండి, నంబర్ వన్ ఫోన్. దాంతోపాటు మన దగ్గర వచ్చేసి ఎడ్జి ఫిఫ్టీ ప్రో ఉన్నాయండి, వంకాయ పూత కలర్, వైలెట్ కలర్, చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి ఫోన్స్.
ఒక టూ మంత్స్ టూ మంత్స్ ఒక phone, one month twenty
two months ఒక ఫోన్ ఉందండి, one month ఒక ఫోన్ ఉంది. ఇవి కూడా మీకు మంచి రేటుకే వస్తాయండి. ట్వంటీ త్రీ ఒకటి వస్తుంది, ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ అనేది ఒక రేటుకి వస్తుంది. ఈ ప్రైజెస్ అనేది thousand rupees five hundred rupees అటు ఇటు ఉంటాయండి. ఎస్ ట్వంటీ త్రీ ఎఫ్ఈ అండి, శాంసంగ్, చాలా బాగుంది ఇది. One twenty eight G B metal body అండి, ఇది చాలా బాగుంటుంది. సిక్స్ మంత్స్ వ్యారంటీ కూడా ఉంది, కంపెనీ వ్యారంటీ. ఇది వచ్చేసి కేవలం మీకు twenty three thousand five hundred రూపీస్కి వస్తుంది.
twenty three twenty three
మార్కెట్లో రిలీజ్ అయినప్పుడు ఫిఫ్టీ ఫైవ్. ఇది చాలా సూపర్ అండి, ఇది నిజంగా అంటే చాలా సూపర్. అన్నిటికీ ఆండ్రాయిడ్ ఫిఫ్టీను సిక్స్టీను అప్డేట్ అయ్యే విధంగానే ఉంటాయి. ఓల్డ్ వర్షన్లు అయితే అమ్మమండి. మినిమం ఆండ్రాయిడ్ ట్వెల్వ్ ఉంటుంది మన దగ్గర, ఆండ్రాయిడ్ ట్వెల్వ్ నుండి సిక్స్టీన్ వరకు అండి. ప్రతి ఒక్కటి గూగుల్ గూగుల్ ఫోన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇవి ఎప్పుడు అప్డేట్లో ఉంటాయి, ముందుగా ఉంటాయి ఇవి.
seven eight eight
ఇది సెవెన్ అండి, కేవలం ట్వంటీ థౌజండే, ఇరవై వేల రూపాయలకే వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఇరవై ఎనిమిది వేల రూపాయలకి ఎయిటీ వస్తుందండి, చాలా నీట్గా ఉంది. ఎస్ ట్వంటీ టూ ప్లస్ అండి, ఎయిట్ జెన్ టూ ప్రాసెసర్, చాలా నీట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కేవలం ఇరవై మూడు వేల రూపాయలకు మాత్రమే. ఒకటి ఇరవై నాలుగు వేల రూపాయలు, ఒకటి ఒకటి ఇరవై మూడు వేల రూపాయలు మాత్రమే. ఫ్లాగ్షిప్ మొబైల్స్ అండి ఇవి. ఏమంటే ఎండాకాలము జాగ్రత్తగా తీసుకోండి, ఫుల్ హీట్ అవుతాయండి. చాలామంది పాత ఫోన్లు కొంటుంటారు కదా, పాత ఫోన్లు శాంసంగ్ కొనకండి, కొత్త మోడల్ మాత్రమే కొనండి. హీట్కి ఈ హీట్కి ఇది వచ్చేసి డోర్ డోర్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇది బ్యాక్ డోర్ అనేది ఓపెన్ అయిపోతుంది. అంటే ఎగ్జాంపుల్కి ఎస్ ట్వంటీ వన్ ప్లస్ కానీ, ఎస్ ట్వంటీ టూ అల్ట్రా కానీ, ఎస్ ట్వంటీ టూ ప్లస్ కానీ ఇలాంటివన్నీ ఓపెన్ అయిపోతాయి. జాగ్రత్తగా తీసుకోండి. మార్కెట్లో తక్కువ దొరుకుతున్నాయని చెప్పి యావంటే తీసుకోవద్దండి, ఎందుకంటే డబ్బులు అయితే ఊరుకోరావు. బాగున్న ఫోన్లే తీసుకోండి. అదేవిధంగా మన దగ్గర అయితే Reno thirteen అండి, Oppo Reno thirteen eight one twenty eight G B ten days phone అండి.
Oppo Reno eight one twenty eight G B, ten days phone, twenty eight thousand
ఇది twenty eight thousand వస్తుంది. అదేవిధంగా మన దగ్గర అయితే ఇంకొకటి అండి, just seal cut Oppo Reno thirteen pro ఉందండి మన దగ్గర.
five hundred
అది వచ్చేసి కేవలం మీకు ఇరవై ఏడు వేల రూపాయలకే వస్తుంది. మన దగ్గర అయితే ఒప్పో వాళ్ళు, ఒప్పో ఎవరన్నా ఒప్పో వాళ్ళు వాడేటోళ్ళు ఉంటే ఫైండ్ ఎక్స్ ఎయిట్ ప్రో అండి, చాలా నీట్ కండిషన్. ఇది కూడా అన్యూజ్డ్ మొబైల్, టూ మంత్స్ అయ్యి బిల్లింగ్ ఒకటి టూ మంత్స్ అయిందండి. ఎవరో పాపము బకరా లక్ష ఐదు వేలు కొన్నాడండి దీన్ని. ఇలా కొనకండి, వాళ్ళ టార్గెట్ల కోసమో వాళ్ళ ప్రజల కోసమో అది బాగుంది ఇది బాగుంది అని చెప్పి ఫైనాన్షియల్ ఇస్తున్నారని చెప్పి ఇంత వేలు వేలు లక్ష లక్షలు పెట్టి కొనకండి. ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్ముతే అడివి, కొంటే కొరివి. కేవలం మీకే అరవై ఐదు వేల రూపాయలకే వస్తుంది, నలభై వేల రూపాయలు తక్కువ. ఎందుకంటే కస్టమర్ మాకు వద్దన్నా కానీ తక్కువ అడిగినందుకు ఇచ్చినాడు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కే వస్తుంది. Five twelve G B, twelve G B RAM, sixteen G B RAM. చాలా ఎక్సలెంట్ ఉందండి కెమెరా మాత్రం, ఇది చాలా బాగుంది. ఫైనాన్షియల్ ఇస్తున్నాడు, చారీ మొబైల్ తక్కువకు వస్తుంది అని చెప్పి అవసరం లేకోకుండా కొనకండి. మనకి ఎంత అవసరమో ఫస్ట్ పాయింట్, ఎంత అవసరం లేదు అని కొనండి. ఊకే ఆఫర్లు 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 అని చెప్పి కార్డ్ ఆఫర్ ఆరు వేల రూపాయలు నీకు అవసరం లేదు, కార్డు మీద ఆరు వేల రూపాయలు ఆఫర్లు వస్తుందని చెప్పి అరవై వేల రూపాయల ఫోన్ ఎందుకు కొంటావు? ఆల్రెడీ నీ జేబులో ఉన్న పదహైదు వేల రూపాయల ఫోన్ పనిచేస్తుంది కదా, నువ్వేం పెద్ద ఫోటోగ్రాఫర్వా లేదా ఇంకా యూట్యూబర్వా చెప్పు అంత రేట్లు పెట్టి కొనడానికి? ఏదో హలో అంటే చాలు, చారీ మొబైల్లో తక్కువ వస్తుంది, గిరి మొబైల్లో తక్కువ వస్తుంది, ప్రకృతి మొబైల్లో ఇంకోటి వస్తుందని చెప్పి ఫోన్లు కొనకండి. మార్కెట్లో ఆఫర్లు ఆఫర్లు అని చెప్పి క్రెడిట్ కార్డులు ఇచ్చి ఫైనాన్స్లు ఇచ్చి మిమ్మల్ని గబ్బు లేపుతున్నారు. మనకి ఎంత అవసరమో అంతే కొనండి, ఊరికే డబ్బులు అయితే వేస్ట్ చేసుకోదండి. అదేవిధంగా అండి ఫోర్టీన్ ప్రో ప్లస్ చాలా బాగుందండి, నీట్గా ఉంది.
Eight
కేవలం ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే వస్తుంది. ఇది వన్ మంత్ మొబైల్ అండి, వంకాయ పూత కలర్.
fifteen days
ఎవరైనా సెల్ఫీ ఫోటోలు తీసుకోవడానికి ఆ అమ్మాయికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫో కెమెరా వచ్చేసి అద్భుతంగా ఉంటుంది దీంట్లో.
fifteen days
only fifteen days phone అండి ఇది, చాలా బాగుంది. ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, కొత్త థర్టీ థౌజండ్ ఉందండి ఇది.
eleven
అదేవిధంగా మన దగ్గర అయితే లెవెన్ are ఉందండి, sixteen G B RAM, two fifty six G B.
sixteen G B RAM, two fifty six.
కేవలం ఇది వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్కి మాత్రమే వస్తుందండి, ఇరవై రెండు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. అదేవిధంగా మన దగ్గర అయితే ఐఫోన్స్ ఉన్నాయండి, చాలా నీట్గా ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి ఐఫోన్ థర్టీన్ ఇరవై ఆరు వేల రూపాయలకి వస్తుంది. ఐఫోన్ థర్టీన్ ఇరవై ఆరు వేల రూపాయలకి వస్తుందండి. మన దగ్గర అయితే జస్ట్ సీల్ బాక్స్ ఓపెన్ అనేటివి ఉంటాయి, సీల్ ఓపెన్ అని ఉంటాయి. ఇవి రేట్లు అయితే నేను చెప్పడం లేదు, లెంత్ ఎక్కువ అవుతుంది కదా, కస్టమర్లు చూడరు అనే ఉద్దేశంతో. మీరు షాప్ దగ్గరికి రండి, బెస్ట్ ప్రైస్కి ఇస్తాను.
iPhone twelve
ట్యాబ్స్ కూడా ఉంటాయండి మన దగ్గర.
iPhone twelve iPhone twelve
iPhone twelve
last white colour
iPhone twelve అండి, ఇది కూడా YouTube deal of the day. కేవలం మీకు వచ్చేసి ఇది ట్వంటీ టూ థౌజండ్కి వస్తుందండి, ట్వంటీ టూ థౌజండ్. దీనికైతే విత్ మనము ఒకటి అడాప్టర్ కూడా ఫ్రీగా ఇస్తామండి, చార్జర్ కూడా ఫ్రీగా ఇస్తాం. బెస్ట్ offer, super ఉందండి ఇది.
eighty plus eighty
battery health battery health కూడా ఎయిటీ ప్లస్ ఉందండి, ఇంకా టూ ఇయర్స్ పైన వాడచ్చు, చాలా బాగుంది. అదేవిధంగా మన దగ్గర అయితే యాక్సెసరీస్ అన్నీ ఉంటాయండి. మనం శాంసంగ్ ఫైనాన్స్లో శాంసంగ్ మొబైల్స్ కూడా ఇస్తున్నాము. మీ దగ్గర ఎవరి దగ్గర అయితే S twenty five ultra exchange చేసుకోవాలంటే మీ దగ్గర ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా ఉండి మీరు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా కావాలంటే ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఇచ్చినారంటే మేము కూడా ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఇస్తాము.
twenty four
కేవలం యాభై వేల రూపాయలకే ఇస్తాం.
మీ దగ్గర ఉన్న మొబైల్ తీసుకొని ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా మీ మొబైల్ తీసుకొని ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఉంటే ఈ ఫైవ్ ట్వెల్వ్ జీబీ కోసము కేవలం ఫిఫ్టీ థౌజండ్ ఇస్తే చాలండి, మీకు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా వస్తుంది. మళ్ళీ వినండి, ఎవరన్నా మీరు కొంచెం లగ్జరీ ఫోన్ వాడాలి, మా దగ్గర S twenty five ultra five twelve G B ఉందంటే మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే సీల్ బాక్స్ వన్ ఇయర్ వ్యారంటీతో కేవలం ఫార్టీ నైన్ థౌసండ్ నైన్ నైంటీకి ఇస్తాం. అంటే ఆ ఫోన్ ఇచ్చేయండి, మళ్ళీ ఉత్తా ఫిఫ్టీ థౌసండ్కి అనుకున్నారు మీరు, ఆ ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ అండి ఇది. అదేవిధంగా మన దగ్గర అయితే మంచి మంచి శాంసంగ్ మొబైల్స్ ఉన్నాయండి. ఇది డిఎంఐ ఫైనాన్స్ కూడా లభిస్తుంది. అన్నిటికీ మన దగ్గర బజాజ్ ఫైనాన్స్లో ఉంటుంది. ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లో కూడా మీకు మంచి రేట్లకే వస్తాయి. మన దగ్గర నథింగ్ ఫోన్లు ఫ్లిప్కార్ట్లో కార్డ్ ఆఫర్లు ఆఫర్లు అని చెప్పి కస్టమర్లు తెచ్చిచ్చినారు, మనకి బెస్ట్ రేట్లకే వస్తాయండి. దీనికి ప్రైస్ అయితే నేను చెప్పడం లేదు, ఒక్కొక్కటి ఒక రోజు రేట్లు మారుతుంటాయి కాబట్టి మీరు షాప్ దగ్గరికి రండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తానండి మీకు. మన దగ్గర అయితే ఐక్యూ కూడా ఉంటాయి, వన్ ప్లస్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. మనం ఆన్లైన్ రేట్ కన్నా చాలా తక్కువకి ఇస్తామండి. ఓకేనండి, thank you, ధన్యవాదాలు. చారీ మొబైల్ని సంప్రదించండి, మంచి మంచి ప్రైస్కి ఇస్తాము. మన షాప్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ANDHRA PRADESH ANANTHAPURAM KAMLA NAGARలో ఉందండి, రాజ్ టవర్లో. ఓకేనండి, thank you, ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.